Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం యొక్క వీడియోలో ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్కి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్, ఒకవేళ ఈ ప్రశ్నలే మెయిన్స్ ఎగ్జామ్లో వస్తే మీరు ఆన్సర్ చేయగలరా అనే టైటిల్తో మనమైతే ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా దాంట్లో భాగంగా మనం ఇందులో ఎకానమీకి సంబంధించి 10 ప్రశ్నలు మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మరి ఇందులో మీరు ఎన్ని చేయగలుగుతున్నారు అనేది Check your Knowledge అనే ఉద్దేశంతో మనమైతే ఈ వీడియో చేస్తున్నాం. కాబట్టి ఎంతమందికి ఎన్ని మార్కులు వస్తున్నాయని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసినట్లయితే మొదటి ప్రశ్న మనం ఇక్కడ చూసినట్లయితే యొక్క భారతదేశంలో ఆర్థిక ప్రణాళిక విధానాన్ని మొట్టమొదట ప్రవేశపెట్టుటకు ప్రయత్నం చేసిన వారెవరు అన్నాడు. మరి ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే విశ్వేశ్వరయ్య ఇచ్చాడు, జవహర్లాల్ నెహ్రూ ఇచ్చాడు, ఎంఎన్ రాయ్ ఇచ్చాడు, రామ్ నారాయణ ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఈ యొక్క ఎం విశ్వేశ్వరయ్య భారతదేశంలో ఆర్థిక ప్రణాళికా విధానాన్ని మొట్టమొదట ప్రవేశపెట్టే ప్రయత్నం చేసిన వాళ్ళండి. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే ప్రణాళికల శతకంలో భారతదేశం నిరంతర ప్రణాళిక విధానాన్ని ప్రవేశపెట్టిన వారెవరు అన్నాడు. ఏమన్నాడు ఆప్షన్స్? వైకే అలగ్, బిఎస్ మిన్హాస్, లక్డావాలా, దంతువాలా అని ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు లక్డావాలా అండి. ఓకేనండి. అదేవిధంగా ఈ యొక్క మూడో ప్రశ్న చూసినట్లయితే భారతదేశంలో వ్యవసాయ కమతాలపై పన్నుని సిఫార్సు చేసిన కమిటీ అధ్యక్షుడు ఎవరు అన్నాడు. మరి ఆప్షన్ చూసినట్లయితే RJ Chelliah, KC Pant, KN Raju, SPK Salve ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి భారతదేశంలో వ్యవసాయ కమతాల పన్ను సిఫార్సు చేసిన కమిటీ అధ్యక్షుడు కేఎన్ రాజు అండి. ఓకేనా. మూడు ప్రశ్నలు. అదేవిధంగా నాలుగో ప్రశ్న చూసినట్లయితే మనకి ఇక్కడ 10వ పంచవర్ష ప్రణాళిక అంచనా ప్రకారం 2001లో భారతదేశ భూభాగంలో అడవుల విస్తీర్ణ శాతం ఎంత ఉంది అంటే 2010వ పంచవర్ష ప్రణాళిక అంచనా ప్రకారం అండి 2001 భారతదేశ భూభాగంలో అడవుల విస్తీర్ణ శాతం ఎంత ఉంది అని అడిగాడండి. ఓకేనా. చూసినట్లయితే ఆప్షన్స్ 20.50 ఉంది, 21.50, 19 ఉంది, అదేవిధంగా 22 అయితే ఉండడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు 20.50 మనకైతే ఉండడం జరిగిందండి. ఇది 10వ పంచవర్ష ప్రణాళిక ప్రకారం 2001లో భారతదేశ భూభాగంలో అడవుల విస్తీర్ణ శాతం అండి. ఓకేనా. అదేవిధంగా పారిశ్రామిక లైసెన్సుల విధాన విచారణ సంఘ అధ్యక్షుడు అని ఇవ్వడం జరిగిందండి. ఓకేనా. పారిశ్రామిక లైసెన్సుల విధాన విచారణ సంఘ అధ్యక్షుడు ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే కేఎన్ రాజు, రాజమన్నారు, భూతలింగం, దత్తు ఇవ్వడం జరిగిందండి. అయితే ఆన్సర్ వచ్చేసి మనకు ఈ యొక్క ఐదవ ప్రశ్నకు జవాబు వచ్చేసి ఆన్సర్ దత్ అండి. ఓకేనా. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇండియాలో వాణిజ్య బ్యాంకుల నగదు నిల్వల నిష్పత్తిని నిర్ణయించేది ఎవరన్నాడు? ఆర్థిక మంత్రిత్వ శాఖన, కేంద్రీయ బ్యాంక, అదే మార్కెట్ శక్తుల, విదేశీ మార్క అనేది మనకైతే చెల్లింపులు అనేది ఇవ్వడం జరిగింది. మరి ఇందులో ఆన్సర్ వచ్చేసి మనకు ఈ యొక్క ఇండియాలో వాణిజ్య బ్యాంకులు నగదు నిల్వల నిష్పత్తి నిర్ణయించేది కేంద్రీయ బ్యాంక్ అండి. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనకు పెట్టుబడుల ఉపసంహరణ కమిటీ అధ్యక్షుడు ఎవరు అన్నాడు. అర్జె చెల్లయ్య, రంగరాజన్, కేసీ పంత్, అరుణ్ షేరి ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఈ యొక్క పెట్టుబడుల ఉపసంహరణ కమిటీ అధ్యక్షుడు రంగరాజన్ ఆన్సర్ అవుతుందండి. అదేవిధంగా చూసినట్లయితే మనకు యొక్క ఎనిమిదో ప్రశ్న చూసినట్లయితే మనం కేంద్ర ప్రభుత్వానికి పూర్తిగా సంక్రమించే రాబడినిచ్చే పన్ను ఏది? కేంద్ర ప్రభుత్వానికి పూర్తిగా సంక్రమించే రాబడినిచ్చే పన్నుడు కార్పొరేషన్ పన్ను, ఆదాయ పన్ను, ఎస్టేట్ సుంకమా, ఎక్సైజ్ సుంకమా అనేది ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కార్పొరేట్ పన్ను అండి. పూర్తిగా సంక్రమించే రాబడినిచ్చే పన్ను ఏంటంటే కార్పొరేషన్ పన్ను. ఓకేనా? మరి దీర్ఘకాల స్థిరత్వ వృద్ధి సిద్ధాంతాన్ని వృద్ధిపరిచిన వారు ఎవరు అన్నాడు. హన్సన, అదేవిధంగా షుంపిటారా, అదేవిధంగా సోలోనా, అదేవిధంగా హరడ్ డోమారా. ఆన్సర్ అయితే ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఒక హన్సన్ దీర్ఘకాల స్థిరత్వ వృద్ధి సిద్ధాంతాన్ని వృద్ధిపరిచిన వారు ఎవరండి? హన్సన్ అండి. అదేవిధంగా యొక్క 10వ ప్రశ్న చూసినట్టయితే భారతదేశంలో జాతీయ అభివృద్ధి మండలిని స్థాపించిన సంవత్సరం అన్నాడు. 1950నా, 1952నా, 1956ఆ, 1948 అన్నాడు. మనకు 1948 వచ్చేసి పారిశ్రామిక తీర్మానం మీకు ఆల్రెడీ తెలిసిందే. అదేవిధంగా 1952 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. జాతీయ అభివృద్ధి మండలి స్థాపించిన సంవత్సరం ఎప్పుడయ్యా అంటే మనకు 1952 అండి. ఓకేనండి. మరి అదేవిధంగా 1950 చూసినట్లయితే ప్రణాళిక సంఘం అండి. ఓకేనా? కాబట్టి ఇది ఫ్రెండ్స్, మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ యొక్క 10 ప్రశ్నలకు గాను మీకు వస్తున్న మార్కులు మీకు తెలియజేస్తే మీకు నాలెడ్జ్ ఎంత, రేపు జరగబోయే మెయిన్స్లో ప్రశ్నలు ఇలా వస్తే చేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you so much.